Dasara హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగ. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని పలు ప్రాంతాల్లో ఈ వేడుకలు వైభవంగా నిర్వహిస్తారు. అశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజుల పాటు దేవి నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి అని పిలుస్తారని అర్చకులు అంటున్నారు.
శరత్కాలంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి పర్యంతం దేవీ నవరాత్ర మహోత్సవాలు జరుపుతాము. మొదటి రోజు నవరాత్రుల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవాచనం, గోపూజ, రక్షాబంధనం, సర్వతో భద్రమండల దేవత ఆవాహనం, కలశస్థాపన, నవదుర్గా క్రమంలో అమ్మవారిని తొమ్మిది కలశములు ఏర్పాటు చేసి శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ, చంద్రఘంట ఈ విధంగా నవదుర్గలను పూజిస్తూ నవరాత్ర మహోత్సవాలు జరుపుతాము. నవరాత్రులు పూర్తి కాగానే దసరా అంటే విజయదశమి రోజు విజయదుర్గగా అమ్మవారిని ఆరాధిస్తాము. ఈ యొక్క విజయదశమి ఏదైతే ఉందో విజయానికి సంకేతంగా జరుపుకుంటాము. ఈరోజే ఆయుధ పూజలు మొదలగునవి చేస్తూ ఉంటారు. వాహన పూజలు, ఆయుధ పూజలు మరియు మన వ్యాపార వృద్ధి కోసం జరిగే సకల విజయాలను కోరుతూ విజయదుర్గగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాము.
పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం చాలా సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడట. ఏ పురుషుడి చేతిలో కూడా తన ప్రాణం పోకుండా ఉండాలని వరం కోరుకుంటాడు. ఆ తర్వాత దేవతలు మనుషులను హింసించడం మొదలు పెడతాడు. దేవతలంతా కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మహిషాసురుడి నుంచి రక్షించాలని వేడుకుంటారు. దీంతో వరమిచ్చిన బ్రహ్మదేవుడే విరుగుడు చెప్పారు. మహిషాసురుని చంపే శక్తిని సృష్టిద్దామని అంటారు. అమ్మవారిని పూజించి దేవతలందరి శక్తిని కూడా ఒకే దగ్గర చేర్చి ఒక స్త్రీ రూపంలో మహిషాసుర మర్దిని సృష్టించారు. ఆ అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేసి ఆ రాక్షసుని అంతమొందించింది. ఇలా చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా విజయదశమి జరుపుకుంటారు.
విజయదశమి రోజు మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించిందని, ఆ విధంగా విజయం పొంది దేవదానవులందరికీ వారి యొక్క కష్టాన్ని తొలగించిందని ప్రతీకగా విజయదశమిగా జరుపుకుంటూ ఉంటాం. ఏదైతే ఆయుధ పూజ అంటారో, మనము నిత్యము వాడే వాహనాలే కావచ్చు, ఎవరి వారి యొక్క వృత్తులకు సంబంధించిన ఆయుధాలు, వాహనాలు, విశేషమైన వస్తువులు ఏవైతే ఉంటాయో వారి వారి యొక్క ఆయుధాలను, వస్తువులను, వాహనాలను ఈరోజు పూజించడం వల్ల వారికి ఈ అర్జునుడికి ఏ విధంగా అయితే శస్త్రాలకు మళ్ళీ బలం చేకూరి చాలా శక్తివంతమయ్యాయో, అలా వీటిలో ఉన్న సకల పీడలు తొలగిపోయి ఆ ఆయుధాలు శక్తివంతమై మన వాహనాలకు కూడా ఉన్న వాహన దృష్టి దోషాలు తొలగిపోయి వాహనాలు కూడా సరిగ్గా నడవాలని వాహన పూజలు మరియు ఆయుధ పూజలు కూడా ఈరోజు నిర్వహిస్తూ ఉంటారు.